హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మవారిని అయితే. అయితే ఈరోజు ముగ్గు వేస్తున్న రోజైతే శుక్రవారం రోజండి. శుక్రవారం అయితే ఇంటి ముందు స్పెషల్ ముగ్గులు వేసుకుంటాను. ముఖ్యంగా శుక్రవారం రోజైతే ఇంటి ముందు కమలం ముగ్గులు అయితే వేసుకుంటాను. ఎందుకో కానీ కమలం ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం. అండ్ కమలం పువ్వులన్నా కూడా ప్రాణం. కమలం పువ్వుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ అమ్మవారికి కూడా కమలం పువ్వులు అంటే చాలా చాలా ఇష్టం. సో ఇక్కడైతే నేను కమలం పువ్వు ముగ్గు అయితే వేసుకుంటున్నాను. సో నేనైతే ఫ్రైడే నుంచి, అంటే లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు అయితే నేను అష్టలక్ష్ములకి పూజ చేసుకోవడానికైతే నేను లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజైతే మొదలుపెట్టాను. ఒక గురువుగారు అయితే చెప్పారు, మీకు ఏదైనా తీరని కోరిక ఉన్నా, మీ ఇంట్లో సుఖ సంతోషాలు రావాలన్నా కూడా, మీ కుటుంబం వృద్ధిలోకి రావాలన్నా కూడా మీరు ప్రతి శుక్రవారము అష్టలక్ష్ములకు పూజ చేసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని ఒక గురువు గారు చెప్పారు. సో నేను ఇంకా లాస్ట్ శ్రావణ శుక్రవారం మంచి రోజు అని చెప్పి స్టార్ట్ చేశాను. లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ఒక్క కమలం పువ్వైనా పెడదాము అని చెప్పేసి నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు అనుకోకుండా ఈ అమ్మవారి రూపం నన్ను ఆకర్షించింది. అమ్మవారిని చూడగానే నాకు చాలా నచ్చింది. ఆ అమ్మవారికి లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజైతే నేను ఇంటికి తెచ్చుకున్నాను. ఇంకా చిన్న అమ్మవారి విగ్రహం ఇక్కడ ముందు పెట్టి ఒక బౌల్లో అక్షింతలు పోసి ఒక కమలం పువ్వు ఉన్న బౌల్లో అమ్మవారిని అయితే పెట్టాను. అయితే అమ్మవారికి అష్టలక్ష్ములు అంటే 8 మంది కదండి, 8 దీపాలు పెట్టుకోవాలి. కమలం పువ్వు అంటే అమ్మవారికి ఇష్టం కదా, కమలం పువ్వు ఆకారంలో పెట్టుకొని అమ్మవారిని అయితే మధ్యలో పెట్టుకొని అమ్మవారికి ఎర్రని పుష్పాలతో మనము పూజ చేసుకోవాలి. ఆ రోజు అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవాలి, అభిషేకం కూడా చేసుకోవాలి. సో ఇలా చేసుకున్నట్లయితే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ రోజు మీరు అమ్మవారికి ఏదైనా ఇష్టమైన నైవేద్యం వండి నివేదన చేయాలి. ఇలా మనము 8 వారాలు కనుక చేసుకున్నట్లయితే కనుక మనకు చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయని ఆ గురూజీ చెప్పారు. ఇంకా నేను మా ఫ్రెండ్ ఇద్దరం అనుకొని మాకున్న కోరిక నెరవేరాలి అని చెప్పి సంకల్పం గట్టిగా చెప్పుకొని మేము ఇద్దరం స్టార్ట్ చేసాము. నాది 2 శుక్రవారాలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. లాస్ట్ శుక్రవారం అంటే లాస్ట్ వీక్ శుక్రవారం రోజైతే మాకు పడలేదు. మాకు అనుకోకుండా మా చుట్టాల వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారు కాబట్టి నేను లాస్ట్ శుక్రవారం స్కిప్ చేశాను. ఒకవేళ ఏదైనా ఆటంకం వచ్చినా కూడా, ఒక వారం స్కిప్ అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేయొచ్చు.
ఇంకా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క అమ్మవారి పేరు చెప్పుకోవాలి. అంటే 8 మంది అష్టలక్ష్ములు ఉంటారు కాబట్టి 8 మంది అష్టలక్ష్ముల పేర్లు మీరు వెలిగిస్తూ ఒక్కొక్క అమ్మవారి నామాన్ని చెప్పుకోవాలి. ఒకవేళ మీకు అమ్మవారి నామం రాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ వెలిగించవచ్చు. లేదు అంటే ఓం శ్రీం హ్రీం అనే మంత్రాన్ని కూడా మీరు జపించవచ్చు. ఇలా ఒక్కొక్క దాంట్లో నెయ్యి వేసి మీరు దీపారాధన చేసుకోవాలి. ఒక్కొక్క దీపపు కుందులో లవంగం వేసుకోవాలి. తర్వాత మీరు పూజా మందిరంలో ఒక కలశంలో కొన్ని నీరు తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని ఒక వాటర్ కాయిన్ వేసుకోవాలి. కాయిన్ వేసుకున్న
వాటర్ వేసుకున్న తర్వాత పూజ గదిలో ఒక దగ్గర పెట్టుకోవాలి అమ్మవారి పటం ముందు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ నీటిలో ఉన్న ఆ కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా ప్రోక్షణ చేసుకోవాలి. మన పైన కూడా ప్రోక్షణ చేసుకోవాలి. వాటర్ని ఏవైనా చెట్లకు పోసి అందులో ఉన్న రూపాయి కాయిన్ తీసుకొని మీరు బీరువాలో భద్రపరచుకోవాలి. ఇంకా అమ్మవారికి సంబంధించిన మంత్రాలు, అష్టోత్తరాలు కూడా మీరు మంచిగా చదువుకోవచ్చండి. ఇలా మీరు 8 వారాలు కనుక దీపారాధన చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని అన్నారు. కాబట్టి నేను నమ్మకంతో అయితే స్టార్ట్ చేశాను. ఇలా 8 వారాలు కనుక ఈ అష్టలక్ష్ముల పూజ చేసుకున్నట్లయితే కనుక మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి అని చెప్పి పండితులు అయితే చెప్తున్నారు. సో ఇది మన వ్యూవర్స్కి కూడా షేర్ చేసుకుందాము. మీరు ఎవరైనా కనుక ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. సో ఇలా చేసుకుంటే కనుక మంచిది అని చెప్పేసి నేను వీడియోలో వ్యూవర్స్కి చెప్తున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మరిన్ని డీటెయిల్స్తో నెక్స్ట్ ఫ్రైడే వీడియోతో మీ ముందుకు వస్తాను. Welcome back to my channel Shivanshi traditional vlogs. Thank for watching.